జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున కదిరి నియోజకవర్గంలోని నాయకులు, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే టీడీపీ అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రాణదాతలు కావాలని మేము పిలుపు ఇవ్వడం జరిగింది. కావున జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే మెగా రక్త శిబిరాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా 2వ తారీఖు కదిరి ఎన్జిఓ హోం నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున యావన్ మందికి తెలియజేయడం అనగా జన సైనికులకు, వీర మహిళలకు, ఎన్డీఏ కమిటీ సభ్యులకు, కూటమి సభ్యులకు అందరికీ విన్నపిస్తున్నాము. రేపు వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ గా చేస్తున్నారని మనవి చేసుకుంటున్నాం.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా రేపటి దినమున 2/9/2024 సంవత్సరమున మనము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సిఎంపిఎఫ్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ అతిథులే. కావున ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలుపుని ఇవ్వబడుతుంది. ఈ కూటమి సభ్యులు, జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని కదిరినందు ఎన్జిఓ హోం నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది పవన్ కళ్యాణ్ గారి, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి కులాలతో మతాలతో సంబంధం లేకుండా, వివిధ పార్టీలతో కూడా సంబంధం లేకుండా అధిక సంఖ్యలో అభిమానులు ఉన్నారు. ఆ అభిమానులందరినీ కలుపుకొని పోయే విధంగా కామన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే సంస్థను స్థాపించి ఇందులో భాగంగా మొదట విడతగా రక్తదాన శిబిరాన్ని అందరికీ మంచి జరిగి ప్రాణదాతలుగా నిలవాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమాన్ని మొదటగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమవుతుంది. దీనికి అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. నమస్కారం.
వచ్చిన మీడియా మిత్రులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, మెగా అభిమానులకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏంటంటే, సెప్టెంబర్ 2 శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఆయన సమాజ సేవలో ఎలా అయితే ముందుంటాడో ఆయన ఆశయాలను, ఆయన సిద్ధాంతాలను అందిపుచ్చుకొని ప్రతి ఒక్క అభిమాని కూడా రేపు జన్మదినం సందర్భంగా రక్తదానం చేయాలని నిర్ణయించడం జరిగింది. అన్నదానం చేస్తే కడుపు నిండుతుంది, అదే రక్తదానం చేస్తే ఎంతో మంది అభాగ్యులు ప్రాణాలు నిలబడతాయి. ఎంతో మంది ఈ పొద్దు యాక్సిడెంట్ల వల్ల, అనారోగ్యాల వల్ల చాలా ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోతున్నారు. మనం ఏదైనా సమాజానికి మంచి చేయాలని చెప్పేసి ఈ మంచి కార్యక్రమాన్ని, రక్తదానం అనే కార్యక్రమాన్ని, ఈ కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి కొత్తగా ఈ పొద్దు మేము వచ్చాము. రేపటి దినం రక్తదానం ఉదయం 9 గంటలకు ఆర్ఎన్బి బంగ్లా ఎదురుగా గల ఎన్జిఓ హోం నందు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2-3 గంటల వరకు ఈ కార్యక్రమం సాగుతుంది. కావున మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పార్టీలకు అతీతంగా సమాజ సేవ చేయాలి, ఏదో సమాజానికి మంచి చేయాలనే ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని సమాజానికి తమ వంతు సేవ చేయాలనుకునే ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాం. రేపు ఉదయం 9 గంటలకు ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. కావున ప్రతి ఒక్క మెగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఖచ్చితంగా హాజరై తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ రక్తదాన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ జై హింద్, జై పవన్ కళ్యాణ్.